హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి Telangana government first language చూస్తూ ఉన్నాము. గీతల అంగి. గీతల అంగి అంటే గీతల చొక్కా అనమాట. చిన్నోడమ్మ చిన్నోడు, అల్లరి చేసే చిన్నోడు, కొయ్యకు ఉన్న గీతల అంగిని కోరికతోని తొడిగిండు. వాళ్ళ నాన్న యొక్క చొక్కా మాదిరిగా ఉంది. వాడు అల్లరి చేసి ఆ యొక్క చిన్నోడు ఆ కొయ్యకు తగిలిచ్చినటువంటి చొక్కాను వచ్చేసి, వాళ్ళ నాన్న యొక్క చొక్కాను వచ్చేసి చాలా సంతోషంగా తొడిగాడు. అంగిల నిండా మునిగిండు, అయ్య పక్కున నవ్విండు. అంగి అంటే ఆ యొక్క చొక్కాలో నిండిపోయాడనమాట పిల్లవాడు. దాన్ని చూసి నాన్నగారు పక్కున నవ్వాడనమాట. ఇక్కడ చూడండి, ఫుల్గా నిండిపోయాడనమాట. కొన్ని వాక్యాలు చూద్దాము. కాకి తలపై కిరీటము ఉన్నది. కిరీటము పక్కన పెట్టి కాకి నీళ్లు తాగుతున్నది. కాకి కిరీటం చిలుక పెట్టుకున్నది. ఇంకొన్ని పదాలు చూద్దాము. సంచి, చీమ, విమానం, మీసం, కిరీటం.